టమాటా చట్నీకి ఉడుకుతున్నాయండి టమాటాలు. ఈ రోటు పచ్చడి చేస్తాను. ఇవి ఒక హాఫ్ కిలో ఉంటాయి చెప్పాను కదా. ఈ ఒక హాఫ్ కిలో టమాటా రోటు పచ్చడి చేద్దామని. ఆర్గానిక్ టమాటా అండి, చాలా పుల్లగా ఉన్నాయి. నేను ఒక ముక్క తిందామని చూస్తే ఎంత పుల్లగా ఉన్నాయోనండి. అందుకే చింతపండు కూడా వేయలేదండి. ఎలా ఉంటుందో చూడాలి పచ్చడి. ఇది రోటు టమాటా చట్నీ చేయటం కోసం ఉడకబెట్టిన టమాటాలండి. ఇప్పుడు రోటు పచ్చడి చేస్తాను. టమాటా రోటు పచ్చడి అండి. ఇప్పుడు చూపించాను కదా, ఉడకబెట్టాను అవి. ఇది ఇప్పుడే గ్రైండ్ చేశానండి. వేయించి ఎప్పుడు నాకు నిలవ ఉంటుంది, అయిపోయింది అది. మళ్ళీ వేయించి గ్రైండ్ చేశాను. తొక్కు పచ్చిమిరకాయలు తొక్కు, వెల్లుల్లిపాయ వేసి ఉప్పు వేసి నూరుతాను. మీకు తెలుసుగా రోటు పచ్చడి ఇదేంట్రా బాబు ఎప్పుడు రోటు పచ్చడి చూపిస్తుందని అనుకోవద్దండి. రోటు పచ్చడి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళ కోసం చేస్తున్నానండి రోటు పచ్చడి, టేస్ట్ ఉంటుందని. ఇప్పుడు మా టమాటాలు పండినాయి కాబట్టి దాన్ని కూడా చూపిద్దాం అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. తర్వాత ఈ తొక్కేసాను. నూరిన తర్వాత ఇటు పచ్చిమిరకాయ తొక్కేసి నూరుతున్నాను. తక్కువ వేసుకున్నానండి, చూసేసుకుందామని. మంట ఉంటుందేమో తెలీదు ఈ పచ్చిమిరకాయలు. ఇదిగోండి టమాటా ఉడకబెట్టిన టమాటా వేసేసాను. వేసేసి నేను చింతపండు వేయలేదండి, ఇదే పులుపు ఉంటుందేమో అని చూస్తాను ఎలా ఉంటుందో. చూసాక తర్వాత ఎలా ఏంటి అనేది. చాలా పుల్లగా ఉందండి, అందుకోసం ఇంకా కారం చాలలేదని మళ్ళీ వేస్తున్నాను పచ్చిమిరకాయ తొక్కు. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఇదండి రోటు పచ్చడి. అంత పుల్లగా పులుపు చాలా ఉందండి, ఇంకా అవసరం లేదు, చింతపండు అవసరం లేదండి, పులుపు ఉంది. ఈ టమాటాల పులుపే సరిపోయిందండి. అబ్బా టేస్టీ టేస్టీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఆ మజాయే వేరండి. సూపర్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you very much. Bye bye. కొంచెం పచ్చడికి ఉల్లిపాయ వేస్తున్నానండి. మిగతా ఏమన్నా దోశలకి ఇడ్లీలకి వాడుకోవచ్చని కొంచెమే కచ్చా పెచ్చా నూరుతున్నాను. ఉల్లిపాయ ఎక్కువ వేయటం లేదు, అంతే అండి. ఈ కొంచెం పచ్చడికి ఉల్లిపాయ వేసండి. ఇది ఉల్లిపాయ వేయని రోటి టమాటా చట్నీ అండి. ఇది ఉల్లిపాయ వేసిన రోటి టమాటా చట్నీ అండి. మీకు ఉల్లిపాయ వేస్తే ఇష్టమా, ఉల్లిపాయ వేయపోస్తే ఇష్టమా అనేది నాకు.